ఫ్రెండ్స్, ఈరోజు ఆవు గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసేద్దాం, సరేనా? కృష్ణుడికి ఆవులంటే ఎంతో ప్రేమ. అదే విధంగా ఆవు పాలు కూడా అంతే ఇష్టము. కృష్ణుడిని గోపాల బాలకుడు అంటారు. కృష్ణుడికి ఆవులంటే అంత ప్రేమ. ఆవు లక్ష్మీదేవి స్వరూపం. ఆవును పూజించడం మన ధర్మం. గోసేవ మహాపుణ్యకార్యం. గోమాతలో సకల దేవతలు కొలువున్నారు. మనం ఎప్పుడు కూడా ఆవుని పూజించేటప్పుడు ముందు ఆవు వెనక భాగున అంటే తోక వైపున ముందుగా పూజించాలి, దండం పెట్టుకోవాలి. ఎందుకంటే ముందు వైపున ఆవుకు వెనుక వైపున ముందు ఎందుకు పూజించాలో తెలుసుకుందాం. శివుడు బ్రహ్మదేవుడు ఒకానొక సమయములో ఒక చెట్టు యొక్క ఆది అంతము గురించి ప్రశ్న వలన తెలుసుకోవాలని బ్రహ్మదేవుడు ఆ చెట్టు పైదాకా వెళ్ళలేక మధ్య వరకే వెళ్ళాడు. శివుడికి వెళ్ళాలని చెప్పారు. అప్పుడు అక్కడ గోమాత కూడా ఉన్నది. బ్రహ్మదేవుడు అబద్ధం ఆడాడు. శివుడు గోమాతని అడిగాడు. బ్రహ్మదేవుడు పైదాకా వెళ్ళాడా గోమాత అని శివుడు గోమాతని అడిగాడు. అప్పుడు గోమాత అబద్ధం ఆడలేక తలతో సమాధానం చెప్పింది. తల ఊపుతూ సమాధానం చెప్పింది. అందుకు శివుడికి కోపం వచ్చి మాత తలతో అబద్ధం కావున గోమాతని పూజించేటప్పుడు గోమాతని వెనుక భాగముని పూజించమన్నాడు. అందుకే మనం కూడా ఎప్పుడు గోమాతను ముందుగా వెనుక వైపే పూజించుకోవాలి. ఆవు గురించి కథ తెలుసుకుందాం. కథ పేరు ఆవు పులి. రామాపురం అనే ఒక గ్రామంలో రామయ్య అనే ఒక రైతు ఉండేవాడు. అతనికి ఒక ఆవు ఉండేది. అది ఎంతో సత్యనిష్ట కలిగి ఉండేది. రోజు అడవిలో ఆవు ఒంటరిగా మేత మేస్తుంది. అంతలో ఆహారం కోసం పులి అటుగా వచ్చింది. ఆ పులి ఆవు మీదకి దూకబోయింది. అప్పుడు ఆవు పులితో, పులి రాజా, కొంచెం ఆగు, ఇంటి దగ్గర నాకు ఒక బిడ్డ ఉంది. నీవు దయ తలిస్తే ఆ బిడ్డకు పాలు ఇచ్చి వస్తాను. ఆ తరువాత సంతోషంగా నన్ను తిందువుగాని దీనంగా వేడుకొనింది. ఆవు ఇంటికి వెళ్ళి బిడ్డకు పాలు ఇచ్చి బిడ్డతో ఇలా అంటుంది, నేను ఇక రాకపోవచ్చు. నీవు అందరితో మంచిగా మెలిగి తోటి వారికి సహాయంగా ఉండు. మన రైతుకి సహాయం చెయ్యి అని పాలు ఇచ్చి బిడ్డకి తీరు చెప్పి బిడ్డను వదలలేక వెళ్ళింది. ఎందుకంటే ఆవు సత్యనిష్టది. పులికి ఇచ్చిన మాట గుర్తుకు పెట్టుకొని దాని వద్దకు దానికి ఆహారం వెళ్ళింది. గుహలోకి వెళ్ళింది. ఆవు తన మాటను తప్పలేదు. పులి దాని యొక్క నీతిని చూసి తనను విడిచిపెట్టింది. అందుకే ఎల్లప్పుడూ నిజాయితీగా ఉండాలి. సత్యమే మనల్ని రక్షిస్తుంది. ధర్మో రక్షతి రక్షితః అంటే ధర్మాన్ని మనం కాపాడితే ధర్మం మనం కాపాడుతుంది. కృష్ణుడు అన్ని జీవిత శాస్త్రాలు తెలిపారు. అవేంటో తెలుసుకుందాం. ఆవు పాలను ఇస్తుంది. ఆ పాలు రోజు మాత్రమే నిల్వ ఉంటాయి. అదే పాలను మరిగించి తోడు పెడితే అది పెరుగు అవుతుంది. పెరుగు 2-3 రోజులు నిల్వ ఉంటుంది. అదే విధంగా పెరుగుని మరిగించితే, పెరుగుని రువ్వముతో చిలుకుతే వెన్న వస్తుంది. ఈ వెన్న ఒక నెల పాటు ఉంటుంది. అదే విధంగా ఈ వెన్నని కాచితే నెయ్యి అవుతుంది. ఈ నెయ్యి సంవత్సరాల పాటు నిల్వ ఉంటుంది. అదే విధంగా పాలు ఒక రోజు, పెరుగు 2 రోజులు, వెన్న ఒక నెల, నెయ్యి సంవత్సరాల పాటు నిల్వ ఉంటుంది. దీనిలో అర్థం ఏమనగా కొంచెం వేడి చేసి ఒక రోజు వెన్నని వేడి చేస్తే నెయ్యి వచ్చింది. అదే విధంగా ఎంత ఎక్కువ సహనం అనగా కష్టాన్ని ఓర్చుకుంటే అంత మంచి ఫలితం వస్తుంది. మనం జీవితంలో కూడా కష్టాలు వస్తున్నాయంటే దానిని ఓర్చుకొని నిలబడి ఎదుర్కొంటే అప్పుడు మనం ఎంతో బలం చేకూరుతుంది. అదే విధంగా జీవితంలో దేవుడు పెట్టే పరీక్షలను సమర్థవంతంగా ఎదుర్కొన్న వారికి విజయం కలుస్తుంది. ఇవన్నీ జీవిత సత్యాలు. కాలం పిల్లలకి సాంప్రదాయాల గురించి చెప్పాలి. గోవుని పూజించడం వల్ల, గోవుకు ఆహారం పెట్టడం వలన మనకి ఎంతో మంచి జరుగుతుంది. మన పిల్లలకి మనం చెప్పాలి. వారితో గోపూజ మరియు గోసేవ చేపించాలి. ఇప్పుడు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకొక కథ గురించి తెలుసుకుందాం.
లోకంలో పాపం పెరిగినప్పుడు చెరగలేని మహావిష్ణుడు భరిస్తాడు. ఆ సమయం రానే వచ్చింది. కంసుడి ఆగడాలు మితిమీరిపోయాయి. దేవకి ఎనిమిదో గర్భం ధరించింది. ఎనిమిదో వాడు చంపుతాడని తెలిసిన కంసుడు అక్కడ కట్టి కాపలా ఉంచాడు. అప్పటికే విష్ణు యొక్క ఆదిశేషుడు అంశగా వసుదేవునికి ఒక భార్య అయిన మోహినికి బలరాముడు జన్మించాడు. అక్కడ దేవకికి నెలలు నిండాయి. అష్టమి నాడు దేవకి ప్రసవించింది. సాక్షాత్తు విష్ణుమూర్తికి జన్మనిచ్చింది. ఆ సమయంలో మాయ కమ్మింది. చుట్టూ అందరూ గాఢ నిద్రలో జారుకున్నారు. ఇనుప తలుపులు తెరుచుకున్నాయి. వసుదేవుడు పసివాడిని బుట్టలో ఉంచి చేతకు పట్టుకొని రేపల్లెకు బయలుదేరాడు. మాకు అంతా తెలిసిన విషయాలు చెప్పాము. ఫ్రెండ్స్, కథల గురించి మీకు ఏమన్నా తెలిస్తే నాకు సజెషన్ ఇవ్వండి. ఈరోజు ఈ విషయాలు తెలుసుకుందాం కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మంచి స్టోరీస్ తెలుసుకుందాం friends. Please like, share, subscribe guys. Bye, tata, see you. అందరికీ హ్యాపీ గోపాష్టమి అందరికీ.